నమస్కారం. ప్రతి మనిషిలో ఓ టాలెంట్ దాగుంటది. అలాగే మన ముందున్నటువంటి సురేష్ గారిలో కూడా ఓ టాలెంట్ దాగుంది. అలాగే అది సురేష్ గారిని ఒకసారి అడిగి తెలుసుకుందాం.
నమస్తే అండి, నా పేరు సురేష్. నాలో కూడా రెండు మూడు టాలెంట్లు ఉన్నాయి. అవి ఏంటంటే పొలిటికల్లోకి వెళ్దాం. విహెచ్ హనుమంతరావు గారు, అరే ఏంద్రాబాయ్ ఇట్లా చేస్తున్నారు మీరు, అదేంద్రాబాయ్ అని విహెచ్ హనుమంతరావు గారు అంటారు. అదే బాలకృష్ణ గారు అనుకోండి, అదే అదిగో దబిడి దిబిడే దబిడి దిబిడే అని అంటారు. అదే పోసాని ముర- పోసాని మురళీకృష్ణ గారు అనుకోండి, రాజా ఐదు వందల కోట్లు తీసుకుని అర్ధ రూపాయి చాక్లెట్ చేతిలో పెడతావు రాజా అంటారండి. ఇది సార్ మనం
సార్, చాలా బాగా చేశారు. ఇది మీకు ఎప్పటి నుంచి నేర్చుకున్నారు సార్ మీరు?
అంటే సరదాగా టీవీ చూడడం, ఆ వాళ్ళ చూడడం, వీళ్ళు చూస్తూ నేర్చుకున్నానండి.
ఇప్పుడు ఈ ముగ్గురు అయినా ఇంకా ఏమైనా చేయగలుగుతారా మీరు?
అంతే సార్, ప్రస్తుతానికి అయితే ఇంకా నేను రావడానికి చాలా ట్రై చేస్తున్నానండి.
ఓకే.
ఉమ్.
ఆ ఇప్పుడు కొత్తగా ట్రెండ్ అవుతుంది ఏఐ టెక్నాలజీ వాడి నరేంద్ర మోడీ గారిని, రాహుల్ గాంధీ గారిని కూడా చేస్తున్నారు. అట్లా మీరు ఏమైనా ట్రై చేశారా ఎప్పుడైనా?
ఆ, లేదండి, ట్రై చేయలేదు. ట్రై చేయడానికి కూడా నేర్చుకుంటాను. ఎందుకంటే మీరు వచ్చి మమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది sir.
Thank you sir, thank you sir.
Thank you అండి. అలా ఉండండి, అలా ఉండండి.
Please subscribe.